ఈ యొక్క వాటర్ని మళ్ళీ సెకండ్ టైం ఒకసారి ఫిల్టర్ చేస్తున్నాం. ఏమైనా సన్నటి నలకలు ఉంటే మళ్ళీ మన యొక్క ఫిల్టర్లో మన స్ప్రేయర్లో ఇరుక్కుపోతుంది, మళ్ళీ మన స్ప్రేయర్ అనేటువంటి పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని మళ్ళీ ఒకసారి సెకండ్ టైం ఫిల్టర్ చేసుకొని ఈ యొక్క మన ఫిల్టర్లో వేసుకుంటున్నాను. ఫనల్ ఉంది పెద్దది కానీ దాని యొక్క హోల్ చిన్నగా ఉంది. దానికంటే వాటర్ బాటిల్ యొక్క పైన క్యాప్ ఓపెన్ చేసి సగము కట్ చేసామనుకోండి, మంచి పెద్ద ఫనల్ లాగా బాగా ఉంటుంది. అందుకని ఆ పని చేశాను. ఎందుకంటే మనం ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేయడం కోసం కానీ మొక్కలు వేయడం కోసం పైన టాప్ కట్ చేస్తాం కదా, ఆ టాప్ని మనం మంచి ఫనల్ లాగా వాడుకోవచ్చు. వేస్ట్ is the best అనేటువంటి కాన్సెప్ట్ అనమాట. ఇదిగోండి, కొంచెం గ్యాప్ ఉంచేసి పెట్టుకుందాము, ఎందుకంటే ఇప్పుడు ఇది పెట్టడానికి స్పేస్ ఉండాలి. దాంతోపాటు మనకి దీంట్లో ఎయిర్ అనేటువంటి ఫామ్ అవ్వాలి, గ్యాస్ ఫామ్ అయితే మనకి ఆ యొక్క వాటర్ అంటే బయటకు వస్తుంది. చూడండి, ఇంత చేసినా కానీ ఇదిగోండి ఇంకా ఉన్నాయి డస్ట్. ఇక్కడ డస్ట్ మనకు ఈ యొక్క ఫనల్ ఇరుక్కపోతే కష్టం. నాకు తెలిసి ఫనల్ ఏమైనా ఉండేనేమో. సో దీన్ని టైట్గా క్యాప్ అండ్ టైట్ చేసుకొని ఇప్పుడు మంచిగా వస్తుంది. మనము ఫిల్టర్ మనము ఈ యొక్క స్ప్రేయింగ్ అయిపోయినాక రోజు కంపల్సరీ నీట్గా వాష్ చేసుకోవాలి. నేనైతే హాట్ వాటర్ పోసేసి కొంచెం సర్ఫ్ వేసి క్లీన్ చేసుకుంటున్నాను. అప్పుడు మన ఈ యొక్క స్ప్రేయర్ అనేటువంటి పాడవ్వదు. మన మెయింటెనెన్స్ని బట్టి అది ఉంటుంది. అందుకోసమని ఫస్ట్ మనము పైన ఆకుల వరకు కొట్టేసుకుందాము, తర్వాత అవి ఇదిగోండి నెక్స్ట్ టైం కోసమని నిన్న మొన్న మనము తిన్నటువంటి అరటిపండు తొక్కలు ఉంటాయి కదా, దాంట్లోనే కొంచెం బెల్లం వేసాను, నానబెట్టుకున్నాను. స్ప్రేయర్ మరీ కొంచెం లావు ఎక్కువ వస్తుంది, ఇలా ఉండాలి, స్ప్రింకిల్ లాగా రావాలి, దారలాగా రాకుండా. ఇదిగోండి ఇలా కింది భాగంలోకి వెళ్ళి కూడా స్ప్రే చేస్తాను చూడండి, బాగుంటుంది. ఈ ఆకులు కూడా నేను తర్వాత చేత్తో పట్టుకొని చేస్తాను. అన్ని మొక్కలకి ఇలా మంచిగా స్ప్రే చేయండి. కొంచెం దూరం పట్టుకున్నాం అనుకోండి అన్ని మొక్కలకి మంచిగా అవుతుంది. మస్క్ మిలాన్ పైన అట్లా క్యాప్ పెట్టేశాను, చూద్దాము పెస్ట్ ఏం రాకుండా ఉంటుందేమో. దీనినైతే మనము ఫ్రూట్ ప్లాంట్స్కి, వెజిటేబుల్స్ ప్లాంట్స్కి, ఆర్నమెంటల్ ప్లాంట్స్కి, లీఫీ వెజిటేబుల్స్కి, ఫ్రూట్స్కి, అన్ని రకాల మొక్కలకి మన దగ్గర ఏ మొక్కలు ఉంటే ఆ మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇది మరి కొంచెం ఇలా చెట్టు మంచిగా తడిచేలాగా డ్రాగన్ మొక్కకు కూడా స్ప్రే చేద్దాం.
దీంట్లో మనకి గ్యాస్ అనేటువంటి ఫామ్, దీంట్లో ఉన్నటువంటి మనము ప్రెషర్ అప్లై చేసాం కదా, ఈ ప్రెషర్ అయిపోతే మళ్ళీ మనకి రావడం ఆగిపోతుంది. అప్పుడు నెక్స్ట్ మళ్ళీ మనం కొట్టుకోవాలి. ఈ మొక్కనైతే పువ్వులు బాగుంటాయి తెలుసా, చాలా రోజుల వరకు ఉంటుంది. పాపం ఈ మొక్కలకు నీళ్ళు పోయడం మర్చిపోయినట్టు ఇప్పుడు కూడా. అవును, ఇటు సైడ్ నేను మొక్కలకి వాటర్ పోయలేదు, అటు సైడ్ మొక్కలకి వాటర్ పోసా, వాటర్ పోయాలి. ఇది పచ్చిమిర్చి మొక్కకి ఇలా ఆకు వెనకాల మంచిగా స్ప్రే చేయండి. పెస్ట్ రాకుండా ఉంటుంది. మెయిన్ ఈ యొక్క ఆకు ముడత తెగులు వస్తుంది పచ్చిమిర్చికి, అందుకని ఒకటికి రెండు సార్లు ఆకులు మంచిగా తడిసేలాగా కిందికి వెళ్ళి పైనకి వెళ్ళి మంచిగా స్ప్రే చేసుకోవాలి. ఈ మొక్కలకి వాటర్ పోయలే, మిగిలిన మొక్కలన్నింటికి వాటర్ పోసాను. వాటరింగ్ చేసుకుందాము. ఇదిగోండి మనకి ఈ మొక్కకైతే బాగా చీమలు, తర్వాత పిండి నల్లి బాగా వస్తుంది, జిగురుగా ఉంటుంది బ్లాక్గా. అది పోవాలంటే ఈ యొక్క ఘాటు వాసనకి అన్నీ పోతాయి. ఇలా మంచిగా స్నానం చేపించినట్టుగా పోయండి చెట్టుకి. ఈ యొక్క ఘాటు వాసనకి ఈ మొక్క దగ్గరికి మళ్ళీ చీమలు కానీ పురుగు కానీ ఏమీ రాకుండా ఉండాలి. కొంచెం కష్టం అనకుండా చెట్టు మంచిగా తడిసే విధంగా ఓ 2 సార్లు స్ప్రే చేసుకున్నాం అనుకోండి మొక్కకి, వారంకి 2 సార్లు 3 సార్లు. ఎప్పుడు ఒకే రకమైన స్ప్రేయింగ్ కాకుండా ఒకసారి ఫర్టిలైజర్, ఒకసారి ఏమో పెస్టిసైడ్, అలా వారంలో ఇప్పుడు 7 రోజులు కదా, 7 రోజులు ఒక 4 రోజులు డే బై డే ఒకసారి ఫర్టిలైజర్ ఇస్తే ఇంకొకసారి ఫర్టిలైజర్ ఇచ్చుకున్నాం అనుకో, పెస్టిసైడ్ ఒకసారి ఏమో పురుగుల మందు, ఒకసారి ఏమో బలానికి సంబంధించింది, అలా ఇచ్చుకుంటే అటు పురుగు రాకుండా ఉంటుంది, మొక్కకు కావాల్సినటువంటి బలం వస్తుంది అనమాట. అందుకని మనం ఓన్లీ మొక్కకు కావాల్సిన బలాన్ని ఇస్తే సరిపోదు కదా, దానికి పురుగు రాకుండా కూడా ఉండాలి. అందుకోసమని రకరకాల పెస్టిసైడ్స్ అయితే ఇచ్చుకుంటా ఉండాలి. అందుకోసమని ఇదిగో చెట్టు మంచిగా తడిసే విధంగా ఇదిగోండి. దాంతోపాటు దొండ మొక్కకి ఫ్రూట్ ఫ్లైస్ బాగా వస్తాయి. ఇవి వాన కాదు, నేను మొక్కకి స్ప్రే చేస్తున్నాను కదా, ఆ వాటర్ వాన కాదు. ఇదిగోండి చెట్టు మంచిగా తడిసేలాగా స్ప్రే చేద్దాం.
దీనికి వేరే పెస్ట్ వస్తుంది. ఆ పెస్ట్ రాకుండా ఉండాలంటే చెట్టుకి మొన్న మొత్తం అంతా క్రూన్ చేసేసాను. ఇప్పుడు మనకి వర్షాకాలం కదా, ఎప్పుడు వాన వస్తుంది ఎప్పుడు ఎండ వస్తుంది తెలియట్లేదు. మనం స్ప్రే చేశాక మినిమం ఒక గంట సేపటి దాకా వాన రాకుండా ఉంటే చాలు. ఆ టైంలోనే మొక్క మంచిగా హెల్దీ అయిపోతుంది. ఇప్పుడు మనకైతే ఇప్పుడు ఒక నిమ్మ మొక్క ఒక్కటి పూత రావాలి. నిమ్మ మొక్క, దాంతోపాటు ఇంకొకటి ఏదో మొక్క మనకి పూత, ఇంకొక డ్రాగన్ మొక్క. ఇంకోని ఈ యొక్క దానిమ్మ మొక్కకైతే పూత మంచిగా వస్తుంది, కానీ ఆ పూత అనేటువంటి అంతా రాలిపోతుంది. దానికి కావాల్సిన పోషకాలు సరిపోవట్లేవా, వాటర్ సరిపోవట్లేదా, వాటర్ ఎక్కువైతుంది ఏంటో అర్థమవుట్లేదు, కానీ పూత అస్సలు ఆగట్లేదు. సైడ్ జరుగు నాన్న, పైకిదా పైకిదా. ఇదిగోండి ఇలా మంచి అన్ని మొక్కలు, సౌండ్ చేయొద్దు ఓకేనా. ఇలా అన్ని మొక్కలకి సౌండ్ చేయకుండా ఉండండి. అన్ని రకాల మొక్కలకి ఇలా మంచి తడిసేలాగా స్ప్రే చేసేయండి. ఇప్పుడు మనకి టమాటా మొక్క అనేటువంటి మంచి పూత మీద ఉంది కదా, ఆ పూత రాలిపోకుండా ఉండడానికి ఈ యొక్క టమాటా మొక్కకి ఎక్కువగా వచ్చేది మిల్లీ బగ్ ఎక్కువగా వస్తుంది. ఆ మిల్లీ బగ్ రాకుండా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది సార్. ఈరోజు పొద్దున నేను వాటరింగ్ ఎక్కువ చేయలేదు, అందుకే ఈ మొక్క చూడండి మొత్తం డల్ అయిపోయింది. ఇంకోండి మొక్క మంచి తడిసేలాగా స్ప్రే చేసాము. దీనికి కూడా మనకి ఏంటంటే ఎక్కువగా బ్లాక్గా ఉండి ఒకటి జిగురుగా ఉంటుంది, ఆ పెస్ట్ అయితే ఎక్కువగా వస్తుంది. ఇది ఆల్రెడీ దీని యొక్క ఎడ్జెస్లో ఉంది, ఆ కొమ్మలన్నీ కట్ చేశాను, మళ్ళీ రాకుండా ఉండాలి కాబట్టి దీనికి మంచి ఫెర్టిలైజర్ అయితే ఇస్తున్నాను. ఇది మనకు ఫర్టిలైజర్గా పెస్టిసైడ్గా రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఉల్లిగడ్డనేమో ఫర్టిలైజర్గా ఉపయోగపడుతుంది, ఎల్లిగడ్డనేమో పెస్టిసైడ్గా ఉపయోగపడుతుంది అనమాట. 2 in 1 ఒకే దాంట్లో రెండు రకాలుగా పనిచేస్తుంది అనమాట. ఈ యొక్క దొండ మొక్కకి ఇలా మంచిగా ఆకులు కాండము అంతా తడిసేలాగా స్ప్రే చేస్తే, దీనికి మొన్ననే అంత క్రూన్ చేశాను కదా, కొత్త చిగురు వచ్చేసి పూత మంచిగా వస్తుంది. కొంచెం ఓపిక చేసుకొని ప్రతి కాండానికి ఇలాగ తడిసేలాగా స్ప్రే చేసుకుందాము ఓకేనా. ఇప్పుడు దీంట్లో అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి నింపేసుకుందాం వాటర్. సేమ్ ఇంతకుముందు మనం ఏ విధంగా అయితే నింపేసామో అలా నింపేసి మన దగ్గర ఉన్నటువంటి అన్ని మొక్కలకి, ఇప్పుడు అక్కడ మనము కూరగాయల మొక్కలకి డ్రాగన్ మొక్క కొట్టేసాం కదా, అటు సైడ్ ఉన్నటువంటి వెజిటేబుల్ ప్లాంట్స్కి, తర్వాత ఇటు సైడ్ ఉన్నటువంటి ఫ్రూట్ ప్లాంట్స్కి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇండోర్ ప్లాంట్స్కి అన్నింటి కూడా ఈ యొక్క ఫర్టిలైజర్స్ అయితే ఇచ్చేద్దాము ఓకేనా ఫ్రెండ్స్. ప్రతిసారి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనము ఫిల్టర్ చేసుకొని సెకండ్ టైం ఫిల్టర్ చేసుకున్న తర్వాత మాత్రమే మనము ఈ యొక్క బాటిల్లో ఫిల్ చేసుకోవాలి.
నాకు ఎట్లా?
సౌండ్ చేయొద్దు, ఓకేనా? ఇదిగోండి, దీంతో పాటు మనం ఇంతకుముందు మీకు అరటిపండు తొక్కలది జ్యూస్ చూపించాను కదా, అది కూడా చాలా, అయ్యో దీంట్లో మళ్ళీ వచ్చింది చెత్త. ఇదిగోండి, మనము ఒక్కోసారి చేసినా మళ్ళీ వస్తుంది, అందుకే ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవాలి. నేనిందా దూరం ఉండి అనాలి, మీ కళ్ళలో పడుతుంది, ఓకేనా? ఇదిగోండి, అరటిపండు తొక్కల వాటర్ చూపించాను కదా, అది మనకేంటంటే ఈ మూన్, అవును బాగుంది మూన్ కదా. అరటిపండు తొక్కల వాటర్ ఏంటంటే మన మొక్కలకైతే మంచి ఫర్టిలైజర్గా పనిచేస్తుంది తెలుసా. అరటిపండు తొక్కల వాటర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది తెలుసా. మొక్కలకి పూత కాత దశలో వాటికి కావాల్సినటువంటి మెగ్నీషియం చాలా ఎక్కువగా ఉంటుంది, కాల్షియం మెగ్నీషియం అనేటువంటిది. ఇదిగోండి, ఇప్పుడు మనకి మొక్క పూత మంచిగా వస్తుంది తెలుసా అంజీరు. ఆ యొక్క అంజీర్ కాపు ఎక్కువగా రావాలి అంటే మనము ఈ యొక్క అంజీర్కి ఇంకొకటి ఏంటంటే కాండానికి మంచిగా స్ప్రే చేయాలి తెలుసా. ఆకుకి కాండానికి మంచిగా స్ప్రే చేస్తే ఈ యొక్క కాండానికి కొత్త చిగురు వచ్చేసి అక్కడ నుండి కొత్త బ్రాంచ్ వస్తుంది తెలుసా. మనకి ఎక్కడైతే ఆకు వస్తుందో ఆకు వచ్చిన ప్రతి ప్లేస్లో కాయ వస్తుంది. ఈ యొక్క అంజీర్ అయితే ఎన్ని ఆకులు వస్తే అన్ని కాయలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అందుకే ఈ యొక్క చెట్టుకి మంచి 1-2 సార్లు మంచి కాండం ఉంటుంది కదా, ఆ యొక్క స్టెమ్కి మంచిగా స్ప్రే చేసుకోవాలి. దీనికి కాయలు మంచిగా వస్తున్నాయి, కానీ ఆ యొక్క పక్షులే మనకు వచ్చినటువంటి కాయలన్నీ తినేస్తున్నాయి. ఇదిగోండి, ఈ యొక్క మునగ చెట్టుకి వైట్ కలర్లో ఉండేటువంటి స్పైడర్ ఉంటుంది, అదైతే ఆకులు మొత్తం తినేస్తుంది. ఈసారి అయితే అసలు కాపే రాలేదు. ఎన్నిసార్లు ఆకులంతా క్రూన్ చేసేసి స్ప్రే చేశాను. అదిగోండి, అక్కడ ఇంకొక పెస్ట్ వచ్చింది చూసారా, దూరం ఉరుకుతా ఉంది. అలా పెస్ట్ బాగా వస్తుంది, అవన్నీ ఆకులను తినేస్తున్నాయి. ఆకులను తినేసేటువంటి ఆకులు తినేస్తుంది అనుకోండి, దానికి ఫోటోసింథసిస్ జరిగే ఛాన్స్ ఉండదు కదా. ఇదిగోండి ఇక్కడ ఉంది, సేమ్ ఆకులు ఏ కలర్ ఉంటే అదే కలర్లో ఉంటుంది తెలుసా. కొంచెం ఘాటుగా ఉన్నది స్ప్రే చేసామనుకోండి, అది గ్రాస్ హాపర్ లాగా ఉంది. లాస్ట్ టైం కూడా ఒక దానిమ్మ చెట్టుకైతే మొత్తం గ్రాస్ హాపర్ బుజ్జి బుజ్జి పిల్లలు వచ్చాయి. ఇదిగోండి పచ్చిమిర్చి మొక్క చూసారా, చిన్న కుండీలో ఎంత పూత వచ్చింది చూసారా. మొక్క మంచిగా తడిసేలాగా స్ప్రే చేద్దాం. మొక్కలకి భగవంతుడికి మనం ఎంత దగ్గరగా ఉంటే మన జీవితం అంత హ్యాపీగా ఉంటుంది తెలుసా. మనసుకి ప్రశాంతంగా ఉండాలంటే అమ్మా నేనైతే రెండే ప్రదేశాలు అనుకుంటాను, ఒకటి మొక్కలు, ఇంకొకటి వచ్చేసి దేవుడు. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోలో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఇక్కడ ఉన్నటువంటి అన్ని మొక్కలకైతే స్ప్రే చేసుకుందాం. వీడియో మరి లెంత్ అవుతుంది.